బ్యారేజ్ వేరు, బస్ స్టాండ్ వేరే.
కాళేశ్వరం మార్కెట్ వరకు కొట్టుకొని
ఇది కొంచెం Vijayawada to Nehru bus stop, Nehru road 121 rupees.
అదే అదే కానీ అంతే తక్కువే కదా.
నాకేం తెలీదు.
Silence silence.
మా కొడుకు
అక్కడ ఆంజనేయ స్వామి దగ్గర కౌంటర్ చూడు.
రాయిని ఈ విధంగా చెక్కడం అంటే సాధారణ విషయం కాదు.
ఆంజనేయ స్వామి దగ్గర
నేను షాక్లో పడిపోతున్నా శేఖర్.
కౌంటర్
ఆదిశేషుని పైన శ్రీ మహావిష్ణువు పాదాలు
స్టార్ట్.
జై శ్రీరామ్. ఇప్పుడు మనం ఉండవల్లి గుహల్లో ఉన్నామండి. ఈ గుహలు అనేవి 4వ 5వ శతాబ్దానికి సంబంధించి విష్ణు గుణుల్లో కట్టించారు. వాళ్ళు విష్ణు భక్తులు కాబట్టి మన విష్ణుమూర్తి విగ్రహాన్ని ఆదిశేషుడిని ఈ విధంగా అద్భుతంగా మలిచారు. ఈ ఉండవల్లి గుహలు అనేవి గుంటూరు నుంచి 22 కిలోమీటర్ల దూరం, అట్లాగే మన విజయవాడ నుంచి 8 కిలోమీటర్ల దూరం ఉంటుంది. విజయవాడకి దర్శనానికి వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా దర్శించవలసిన ప్రదేశం మన ఉండవల్లి గుహలు. ఇవే కాకుండా బయట చాలా అద్భుతమైన స్తూపాలు కూడా ఉన్నవి, వాటిని కూడా దర్శిద్దాం.
నిమిషం రెడీ.
జై శ్రీరామ్ అందరికీ. అసలు శ్రీ మహావిష్ణువుని ఎక్కడో కంచిలో చూశాను, అది దూరం నుంచి. ఇంత దగ్గరగా నేను చూస్తానని కల్లో కూడా ఊహించలేదు అసలు. చూస్తే కనుక పాదాల నుంచి చూడండి ఒకసారి, పాదాల నుంచి చూస్తే అతి పెద్ద భారీ విగ్రహాన్ని ఏకశిలా విగ్రహంగా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఆదిశేషుని పైన పడుకున్నట్టుగా ఎంత చక్కగా చెక్కారనంటే నిజంగా వాళ్ళకి ఎంత ధర్మనిష్ట ఉంటే ఇలా చెక్కుతారో ఒకసారి అర్థం చేసుకోండి. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే బ్రహ్మ, ఇక్కడ బ్రహ్మ ఇది ఎలా ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం చాలా మంది గమనించరు. శ్రీ మహావిష్ణువు నాభిలో నుంచి పద్మ, అవునా, ఆ పద్మంలో నుంచి వచ్చిన వాడే బ్రహ్మ. ఈ విధంగా అంటే మన చరిత్ర అనేది పుస్తకాల్లో లేదు, ఇలాంటి రాతి చెక్కడాల పైన ఉందని సుస్పష్టంగా తెలుస్తుంది. ఇది ఎవరు గమనించలేనట్టున్నారు కదా.
అవును.
ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మన శ్రీ మహావిష్ణువు బొడ్డు నుంచి అంటే నాభి నుంచి చూస్తే సరిగ్గా అదిగోండి పద్మము, పద్మంలో మన యొక్క బ్రహ్మ. సో ఎంత చక్కగా ఉంది అంటే అసలు నేను ఇలా చూస్తాను, నేను కళ్ళు కూడా ఊహించలేదండి. స్వామి, ఆ స్వామి పేరు ఏంటండి? స్వామి
ఓకే.
మనం చూసుకున్నట్టయితే సాక్షాత్తు అనంత పద్మనాభ స్వామి లాగా మనకు కనిపిస్తుంది. కానీ శ్రీ మహావిష్ణువు నాభి నుంచి బ్రహ్మ, కమలం, కమలం పైన బ్రహ్మ. మిగతా వాళ్ళు ఎవరు తెలియదు కానీ అక్కడ మాత్రము జయ విజయులు అక్కడ ఉన్నట్టుగా ఉన్నారు. జయ విజయులైనా కాదనుకుంటా కదా, జయ విజయులే కదా, రైట్, జయుడు విజయుడు వీళ్ళే.
అవును అవును అవును.
తర్వాత కాలంలో రావణ ఎవరు శేఖర్, రావణ కుంభకర్ణులు,
రావణ కుంభకర్ణులు, శిశుపాల జరాసంధులు,
ఇంకా కంసుడు
లేదు లేదు, హిరణ్యాక్ష హిరణ్యకశ్యపులు.
వాళ్ళే మళ్ళీ 3 జన్మల తర్వాత మళ్ళీ వస్తారు. ఇక్కడ నుంచి అసలు పోబుద్ది అవ్వట్లేదు నిజంగా చెప్పాలంటే. ఆదిశేష అనంత శయన అంటే పాకిస్తాన్కి అట్లా చూసినావా?
నరేష్ అభినేత్రి గారు అలాగే నివాస్ భద్ర గారు చెప్పినట్లుగా ఇది చాలా పురాతనమైనటువంటి దేవాలయం, గుహలు అని చెప్పుకోవచ్చు. ఈ విష్ణు కుండీలు వైష్ణవ భక్తులు కాబట్టి ఈ గుహలను చెక్కించి ఉంటారు. ఎందుకంటే వాళ్ళకు విష్ణు మీద ఎక్కువ భక్తి ఉంటుంది కాబట్టి. ఇక్కడ ఉన్నటువంటి మిగిలిన విగ్రహాలను చూపిస్తాను, ఒకసారి చూడండి. మేము ఆల్రెడీ మెయిన్ దేవాలయంలో ఉన్నటువంటి లేదా గుహల్లో ఉన్నటువంటి విష్ణు యొక్క విగ్రహాన్ని చూసా. ఇక మిగిలినటువంటి విషయాలు చూసుకుందాం, ఒకసారి ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఆపండి,
ఆపడం అంటే అది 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 శేఖర్ శేఖర్ గిరి గిరి
పాస్.
ఇది నొక్కాలా?
ఉంది.
లేదు, ఇక్కడ భక్తులు పూజలు చేసుకుంటున్నారు, వారికి ఇబ్బంది కలిగించకుండా.
తెలుసా ఇక్కడ రాశారు పద్మ రాశారు. అయితే ఎంత ఎట్లా ఇది ఎవరు తెలియదు. ఇది చాలా పెద్ద మ్యాప్. నిజ మ్యాప్ వరల్డ్ వార్ వాళ్ళకు తెలియాలి కానీ అసలు ఎట్లా తిరుగుతారు మనకి జస్ట్ మ్యాప్ ఇది. కానీ దాంట్లో మనం బాహుబలి సినిమా చూస్తాం కదా, అది తిరుగుతా తిరుగుతూ ఉంటాం, కొలుస్తూ ఉంటాం. పద్మవ్యూహంలోకి ఎంట్రన్స్ అవుతాం. దీంట్లో ఒక్కొక్క దాంట్లో ఒక దాంట్లో గుర్రాలు ఉంటాయి, ఒక దాంట్లో అశ్వాలు, ఏమంటారు వాటిని, అశ్వాలు అంటారు, ఏనుగులు, ఇంకొక ఒంటెలు, అట్లా ఒక్కొక్కదానికి లోపలికి చూసుకుని పోతున్నాం. ఎవరు అతని పేరు అభిమన్యుడు. కానీ ఒక్కడే బయటకు రాలేకపోతుంది. అని చిన్న గుడి ఉంటారు, ఇది పద్మవ్యూహం. ఇది చాలా గొప్పది. ఎంట్రన్స్ ఎట్లా అవుతుంది బయట ఎక్కడ ఎంట్రన్స్. ఓకే ఓకే వెళ్ళినాం. ఓకేనా? స్టాప్ అయిపోయింది. స్టాప్ కాదు, ఇప్పుడు ఇటు నుంచి వెళ్ళినా కానీ ఇటు నుంచి మళ్ళీ అవునా? ఇదో శేఖర్
చెప్పండి,
చెప్పు, ఇదేంటి చెప్పు అసలు.
మీరే చెప్పండి.
ఇదో పద్మవ్యూహం. దీంట్లోకి ఎవరు వెళ్ళారు లోపలికి?
అభిమన్యు
అభిమన్యుడు లోపలికి వెళ్ళాడు.
అభినయుడు
బట్ ఎందుకంటే ఆల్రెడీ ఇది మలయాళంలోనూ ఇది ఏంటి తెలుగులో లేదు,
తెలుగులోనే ఉంది.
కాదు కాదు, కన్నడ, కన్నడ భాష అది, తెలుగులో అట్లనే రాసేవాళ్ళు.
ఇది కన్నడలో రాశారు, పద్మ వ్యూహం అని రాశారు ఇక్కడ. అవునా? ఇది కూడా తీసి ఇది మనకి పద్మవ్యూహం. ఇది లోపలికి వెళ్ళడం మాత్రమే తెలుసు అభిమన్యుడికి, మళ్ళీ రావడం తెలుసు. ఇది డీకోడ్.
అయితే మన నిజమైన చరిత్ర ఇంతకుముందు నుంచి చెప్పినట్టుగా ఏదో చరిత్రలో రాసలేదండి. ఇలాంటి కట్టడాలపైన ఒక రాతి కట్టడాలపైన చెక్కబడి ఉంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇది ఏ అవతారం శేఖర్?
వరాహ అవతారం, భూదేవి సమేత
వరాహ అవతారం. ఎవరి సమేతంగా? భూదేవి సమేతంగా. నెక్స్ట్ ఇంకొక అవతారం ఇక్కడ చూడండి, నరసింహ అవతారం.
నరసింహ అవతారం, హిరణ్యకశ్యపుని
ఇక్కడ హిరణ్య కశ్యపుడు. అవునా? ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇది క్లియర్ కనిపిస్తుంది.
వధ, హిరణ్యకశ్యప వధ.
కానీ ఇక్కడ మాత్రం నాకు కొంచెం అర్థం కాలేదు, ఇది వామన అవతారం అనుకుంటున్నా.
అవును, వామన అవతారం.
వామన అవతారమే కదా, ఎందుకంటే ఇక్కడ చూస్తే కొంచెము పొట్టిగా కనిపిస్తున్నాడు.
అవును అవును,
మళ్ళీ వీళ్ళు ఎవరు నాకు తెలియదు ఇంకా. అవునా? వామన అవతారం. ఇక్కడ తీసుకుంటే రామ అవతారమా? ఇగో ధనస్సులా కనిపిస్తుంది.
రామ అవతారం.
ధనస్సేనా ఇది?
అవును, ధనస్సే.
ధనస్సు. ఓకే. మరి వీరెవరు?
హనుమంతుడు.
హనుమంతుడా?
హనుమంతుడు.
హనుమంతుడే కదా, హనుమంతుడు. ఓకే, వెరీ గుడ్ నాని. ఇక్కడ తీసుకుంటే సింపుల్ బలి చక్రవర్తి అది
బలి చక్రవర్తిది కదా అది. అదే.
లేదు లేదు, అక్కడ అటున్నది.
అక్కడ ఉంది. బలి చక్రవర్తి వామన అవతారం అక్కడ ఉంది.
అక్కడ నుండి స్టార్ట్.
అయితే ఇక్కడ తీసుకుంటే మనకు కృష్ణుడు కంసుడు అనిపిస్తుంది, ఎందుకంటే కృష్ణుడు కంసుడు లాగా అనిపిస్తుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చెప్పండి. అవును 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 అవును, కరెక్టే.
నీకేమనిపిస్తుంది? అవునా? అంతేనా? కృష్ణుడు కంసుడు. మరి ఈ అవతారం ఏంటో నాకు చెప్పండి. ఇంకా ఈ అవతారం మనకు డీకోడ్ చేయాలి. ఇదే అవతారం సరిగ్గా చూసి చెప్పండి ఏ అవతారం అనేది.
మంచిగా చూడాలి.
ఇక్కడ
ఇది కూడా వామన అవతారం, ఎందుకంటే కాలు ఉన్నది కదా.
ఎక్కడుంది కాలు?
లేదు, కరెక్ట్ కాదు కానీ ఒక నిమిషం, ఇది చూద్దాం.
సరే ఒకసారి పజిలో పెట్టు, ఆ తర్వాత చూద్దాం.
ఒక నిమిషం ఆగండి. ఆ జయ విజయులకు శాపం ఇది, జయ విజయులకు శాపం ఇది.
అవునా? ఓకే ఓకే, రైట్ కరెక్టే.
ఇతను సనకాసనందులు, అంటే ఒక్కటే విగ్రహం ఉన్నది ఇక్కడ. వీళ్ళు జయ విజయులు, వీళ్ళకు శాపం ఇస్తున్నారు కాబట్టి అక్కడ నుంచి.
చెప్పేసి ఇంకా డీకోడ్ డీకోడ్.
ఓకే, రెడీయా? ఓరే చెప్పండి చెప్పండి.
ఇక్కడ జయ విజయులు, శ్రీ మహావిష్ణువు, సనక
శ్రీ మహావిష్ణు సనకాసనందులు ఒకటే విగ్రహం ఉన్నది, ఎందుకంటే తక్కువ ఉన్నది కాబట్టి
సనక సనందులు. ఓకే, తక్కువ ఉంది కాబట్టి శాపం ఇస్తున్నట్టుగా ఉంది. ఓకేనా? సో ఇది ఒక డీకోడ్. అయితే ఇక్కడ ఇది హైలైట్ పాయింట్ ఏంటంటే అసలు సింపుల్గా చెప్పొచ్చు ఎవరైనా కానీ.
వాళ్ళకు వరం ఇస్తున్నాడు
ఏంటంటే కిందికి వెళ్ళే వాళ్ళు ఎవరు, పైకి వెళ్ళే వాళ్ళు ఎవరు, మధ్యలో ఏముంది?
త్రిశంకుడు. ఓకే
కాదు కాదు, మీకు అర్థమైంది.
కాదు కాదు,
చెప్పండి.
అగ్నిపర్వతము శివుని దగ్గర బ్రహ్మదేవుడు కిందికి పోయి చూస్తాడు.
ఓకే ఓకే, శివలింగం
మా శ్రీ మహావిష్ణువు పైన శివలింగం.
ఇక్కడికి వచ్చి చెప్పండి, ఇది చూసుకుంటూ చెప్పండి.
మహాశివరాత్రి చెప్పండి.
ఇట్లా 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 చెప్పండి.
ఇది మహాశివుని యొక్క అగ్నిపర్వతము,
అరుణాచలం అగ్నిస్తంభం, అగ్నిస్తంభం
ఆహా, అగ్నిస్తంభం.
అగ్నిస్తంభము. ఇది అంకం ఎంత, పొడవు ఎంత, పైకి ఎంత అని చెప్పేసి శ్రీ శ్రీ మహాదేవుడు వీళ్ళ ఇద్దరికి బ్రహ్మదేవునికి శ్రీ మహావిష్ణువుకి చూసుకొని రమ్మని చెప్తాడు.
ఎవరు
అందుకు మహావిష్ణువు పై భాగానికి వెళ్ళిపోతాడు, బ్రహ్మదేవుడు కింది భాగానికి వెళ్ళిపోతాడు.
సింబాలిక్గా చూపిస్తున్నారు.
సింబాలిక్
సింబాలిక్గా. కాబట్టి అప్పటి నుంచి మనం ఆవును వెనక్కి మొక్కడం కానీ, అదేవిధంగా బ్రహ్మదేవుణ్ణి మనము పూజించకపోవడం కానీ అది ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది.
అవును.
స్టార్ట్ అవుతుంది.
ఈ చరిత్ర ప్రతి దానికి చరిత్ర ఉంది. మరి ఇక్కడ డీకోడ్ చేయండి ఇంకా ఎవరైనా.
ఇదేంది?
వీళ్ళెవరు నాకు అసలు అర్థం కావట్లేదు.
జయ విజయులు.
జై విజయలేనా?
జయ విజయులు ఉంటారు. వాళ్ళు జయ విజయులు ఉంటారు.
ఓకే,
ఇక్కడైతే నాకు ఎందుకు హనుమంతుడు
హనుమంతుడు,
ఒక్క నిమిషం.
చెప్పు.
చెప్పండి.
ఆహా, మీరే చెప్పండి, నాకెందుకు హనుమంతుడు.
ఇది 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 లంక దగ్గర అశోకవనం, అశోకవనం, అశోకవనం,
సీతమ్మ. సూపర్ అండి, మీరు అసలు మీరు కరెక్ట్గా చెప్పారు.
ఓ సూపరు.
అదే అదే కదా అశోకవనంలో
అవును అవును.
అశోకవనంలో ఆడ సీతను
సీతమ్మ.
త్రిజట.
కనుక్కొని అక్కడికి వస్తాడు హనుమంతుడు. అక్కడికి వచ్చినప్పుడు సూక్ష్మ రూపం నుండి సూక్ష్మ రూపంలోనే కనిపిస్తాడు అక్కడ.
చెప్పండి. కొంచెం ఇక్కడ రండి.
నీళ్ళు ఏం పర్వాలేదు అని ఇంకా ఆయన నిజ రూపం చూపించి సీతకు
సరే ఇక్కడ చూపించండి, తన నిజ రూపం చూపించి ఇక్కడ మనకి చూపిస్తున్నాడు.
ఓకే,
అతను వచ్చిన పని తెలియజేస్తాడు సీతకు.
అయితే ఇక్కడ తీసుకున్నట్టయితే మనకు మిగతా అందరు గురువులు ఉన్నారు. సింపుల్ మనం గురువు మనం చేయొచ్చు.
ఆలవార్లు రా.
ఇక్కడ ఎవరు నాకు తెలిసి నారద మహర్షి.
ఓకే, అవును
నారద మహర్షి,
ఎక్కడ
అవును అవును అవును.
మొదటిది
అది కొంత లైటింగ్ వేయండి, లైటింగ్ వేయండి.
పరశురాముడు, పరశురాముడు.
నేను వేస్తాను.
ఒక్క నిమిషం లైట్ వేస్తాను
చూడండి.
పరశురాముడు, రాముడు,
కదా.
ఓకే, చెప్పండి.
పరశురాముడు, రామానుజాచార్యులు, వీరు ఈ గురువు గారు
అక్కడ రామానుజాచార్యులు
అది వీళ్ళంతా ఆళ్వార్లు,
ఇది ఆలవార్లు. చెప్పండి.
ఆలవార్లా?
వీళ్ళంతా
ఆళ్వార్లు, కరెక్ట్,
1 2
11 మంది.
ఆళ్వార్స్ ఉంటారు.
3 4 5 6 7 8.
ఆళ్వార్లు.
ఇంకా మిగిలిన ఎక్కడ ఉంటాయో విష్ణువు
ఆడ శ్రీ మహావిష్ణువు.
ఆలవార్లా వీళ్ళందరూ.
వీళ్ళంతా ఆళ్వార్లేలే,
ఓకే ఓకే.
11, 11, 12 మంది ఉంటారు.
వాళ్ళంతా ఆళ్వార్లు.
చూడండి, మనం చూసినట్టుగా అయితే మొత్తం డీ కోడ్ అనేది ఇట్లా ఉంటుంది, మన చరిత్ర అనేది ఇలా ఉంటుంది. ప్రతిదీ కూడా సైంటిఫికల్గా ప్రూఫ్ చేయ. ఎందుకంటే ఇదే కాదు, నేను 2 years back వెళ్ళాను. 2 years back కూడా అజంతా ఆ ఎల్లోరా గుహల్లో కూడా ఇదే ఉంది. ఇది ఉంటుందా లేదా అని అనుకున్నాను, ఇది ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే చాలా మందికి ఇది చూడండి, ఇది మనకి విగ్రహం సింహం.
కింద చూడండి సింహం.
ఇక్కడ చూసుకున్నట్టయితే లింగాకారం ఇక్కడ చూసుకోవచ్చు సింపుల్గా. సో ఏది కూడా కట్టుకథ కాదు. ఇక్కడ ఏదైతే విగ్రహం ఉందో అది ఎక్కడెక్కడో ఎల్లోరలో అది కూడా ఏకశిల విగ్రహమే, అక్కడ కూడా ఇదే విగ్రహం ఉంది, అక్కడ కూడా ఇదే విగ్రహం ఉంది.
ఎలా
కాబట్టి మన చరిత్ర ఎప్పటికి కూడా తప్పు కాదు. మన పురాణాలు కానీ, ఇతిహాసాలు కానీ, భారతం కానివ్వండి, రామాయణం కానివ్వండి, ఏదైనా నిజంగా జరిగింది కాబట్టే మన భారతదేశంలో ఎక్కడ, విదేశాల్లో ఎక్కడ తీసినా మన చరిత్రని మాత్రం మిగిలి ఉంటుంది. ఇది ఆ పక్కనే ఆంజనేయ స్వామి ఉన్నాడు.
ఒక నిమిషం.
చెప్పండి, ఇప్పుడు చెప్పండి.
ఇక్కడ పైన అలవు లేదే మళ్ళీ
ఎంట్రన్స్ లో జయుడు,
లేదు.
పైకి ఇక్కడ
అక్కడ పక్కన విజయుడు ఉన్నారు, ఆ పక్కనే ఆంజనేయ స్వామి ఉన్నారు. అంటే ద్వారపాలకుడు ఇక్కడ కూడా మనకు ఉన్నారని అర్థం. అది ఓకే.
జయ
సార్
మోక్షం ఎవరు
గజేంద్ర మోక్షము ముసలి పట్టుకున్నప్పుడు గజేంద్రుడిని
చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి.
చెప్పండి, మీరు చెప్పండి.
అప్పుడు వేడుకుంటాడు.
మేడం
ఇది చిత్రం అంతా వచ్చేసి గజేంద్ర మోక్షము. దీనికి సంబంధించి ముసలి ఏనుగు కాలు పట్టుకునేది.
చూడండి ఏనుగు వాళ్ళు దగ్గర
ఏనుగు ఈ ముసలి నీళ్ళు తాగని పోయినప్పుడు ఏనుగు పాదం పట్టుకునేది. ఇక్కడ ఏనుగు 10,000 సంవత్సరాలు శ్రీ మహావిష్ణువును పిలుస్తూ ఉన్నది, కాపాడండి కాపాడండి అని. ఆ విధంగా ఈయన గరుత్మంతుని మీద 10,000 సంవత్సరాలు పోరాడుతారు.
లేలే 10,000 సంవత్సరాలు పోరాడుతుంది.
అదే మరి
పోరాడుతుంది
పోరాడిన తర్వాత ఇంకా నా చేత కాదు, సర్వము నీకే అర్పించినా బతికించుకుంటే బతికించుకో, లేకుంటే లేదు అని వేడుకుంటుంది.
అని చెప్పేస్తే అప్పుడు గరుత్మంతుని మీద శ్రీ మహావిష్ణువు వచ్చేసి సుదర్శన చక్రంతో ఏనుగుని కాపాడతాడు.
గరుత్మంతుని పైన
బాగా
మోహిని అవతారం
మోహిని అవతారం పక్క
అదే భస్మాసురుంది.
చెప్పండి, చెప్పండి.
నాకు తెలుసు.
భస్మాసురుడా?
అమృతం తీస్తారు కదా. ఓకే రండి, మీరు రండి,
ఏం పర్వాలేదు, ఇట్లే చెప్పేసి.
చెప్పండి, నేను మీ పక్కన ఉన్నాను కాబట్టి.
చెప్పండి, చెప్పండి, రండి, ఏం కాదు.
ఆ ఫోటో ఏం వద్దులే కానీ పాలు అవి క్షీరము చిలికేటప్పుడు,
క్షీరసాగరం
క్షీరసాగరం.
అమృతం కోసము చిలికేటప్పుడు ఫస్ట్ విషము వస్తుంది. అది వచ్చేసి శివుడు స్వీకరిస్తాడు కంఠం దగ్గర. తర్వాత మళ్ళీ చిలకంగా చిలకంగా అమృతము దాంట్లోకి ఒక రాక్షసుడు వచ్చి కూర్చుంటాడు. వచ్చి కూర్చొని దాన్ని ఆ అమృతాన్ని దేవతలకు పంచేటప్పుడు అమృతము ఆ రాక్షసుడికి వెళ్ళిపోతుంది. వెంటనే సుదర్శన చక్రంతో అతన్ని సంహరిస్తాడు.
తలకాయ తీసేస్తారు. తలకాయ మాత్రం అమరంగా ఉంటుంది.
దానికి సంబంధించి
అది రాహు కేతువులాగా.
అదే రావకేతులాగా వాళ్ళు వస్తారు.
రాహు కేతువుల కింద
ఇది చెప్పండి, నేను స్టార్ట్ చేయాలి.
అది.
ఓకే, ఇవన్నీ కూడా చూస్తుంటే కన్నడ భాషలో ఉన్నటువంటి ఆనాటి తెలుగు భాషగా కనిపిస్తున్నది. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అదే ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఇంకోటి చేసాం, వెళ్ళిపోతే మనం
ఇది పద్మవ్యూహం అనేటువంటి విషయాన్ని నరేష్ అభినేత్రి గారు ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశారు.
హైలైట్ ఏంటంటే
ఇక్కడ చూస్తే
ఇప్పుడు రెడీ.
మన విఘ్నేశ్వర స్వామి విగ్రహం ఉంటుంది. తర్వాత మన బ్రహ్మ నాకు వద్దు, నాకు ఆధ్యాత్మికంగా అంత టచ్ లేదు.
బ్రహ్మ
నేనేం మాట్లాడతాను, ఏదైనా కావాలంటే మన దేశంలో
చెప్పండి, బ్రహ్మ అని చెప్పండి, బ్రహ్మ దేవుని యొక్క విగ్రహం అని చెప్పండి.
కావాలంటే లిప్సింగ్ తీస్తాడు, నువ్వు డబ్బింగ్ చెప్పు.
ముస్లిమ్స్ ఎలా దాడి చేసేది చెప్పమని చెప్తా.
చెప్పండి, బ్రహ్మదేవుని యొక్క విగ్రహం
శేఖర్ ఉన్నాయి ఉన్నాయి, శేఖర్ ఉన్నాయి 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 శేఖర్ ఉన్నాయి ఉన్నాయి
అది కుదరదులే, వద్దులే.
సరిపోతుంది.
ఉన్నాయి ఉన్నాయి. మరి దాన్ని కట్ చేయి, ఈ బిట్ కట్ చేయి శేఖర్, ఈ బిట్ కట్ చేయి. అర్థమైందా?
ఓకే.